అసలు ఈ చంద్రబాబుకి సిగ్గు లజ్జ ఉందండి?
సొంత అమ్మ చెల్లి ఆస్తిలో చంపేశావు, నీకుందా సిగ్గు లజ్జ? వినిపిస్తుందా? హలో, వినిపిస్తుందా నీకు? కల్తీ మందమ్మి జనాలు ప్రాణాలు తీసి ప్యాలెస్లో కోట్లు దాచుకున్నావు, నీకుందా సిగ్గు లజ్జ? హలో, వినిపిస్తుందా? చచ్చిన శవం దగ్గర అందరూ ఏడుస్తుంటే నువ్వు మాత్రం స్మైల్ ఇస్తావు, నీకుందా సిగ్గు లజ్జ? వినిపిస్తుందా? సొంత బాబాయిని మర్డర్ చేసి గొడ్డలంటే అమ్మో నాకు భయం అంటావు, నీకుందా అసలు సిగ్గు లజ్జ? ఎగ్ పఫ్ని ఎలక తింటది, ఆ రెండింటి మీద కోట్లు తినేసి నీకు అసలు సిగ్గు లజ్జ ఉందా? హలో, వినిపిస్తుందా నీకు? కట్టని మెడికల్ కాలేజీని కట్టానని కటింగ్ ఇస్తావు, నీకు అసలు ఉందా సిగ్గు లజ్జ? హలో, వినిపిస్తుందా నీకు?
హలో హారతి, నాకు నిజంగా సిగ్గు లజ్జ ఉందమ్మా. అదే వస్తున్నాను తల్లి అమ్మా.